విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
కళ్యాణంలో భాగంగా ఇంతకుముందుగా మనం చెప్పుకున్నాం కదా, పెళ్లిళ్ళు చేసుకునేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పరీక్షించి చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ సీతారాముల కళ్యాణంలో భాగంగా వారి గోత్రాలు ఏమిటి, వారి ముత్తాతలు ఎవరని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఏ విధంగా అంటే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేపి శుభం భవతు వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషయ ప్రబ్రాహ్మిత వశిష్ఠ గోత్రోద్భవిష్య అనగా వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య అనేటువంటి ముగ్గురు ఋషులతో కూడినటువంటి గోత్రము శ్రీరామచంద్రుల వారి గోత్రం. అదేమిటయ్యా అంటే వశిష్ఠ గోత్రము. మరియు నాభాగ మహారాజ వర్మణ నప్త్రే, నాభాగ మహారాజుని యొక్క మునిమనవడు ఈ యొక్క శ్రీరామచంద్రుడు. అజ మహారాజ వర్మణ పౌత్రాయ, అజ మహారాజుని యొక్క మనమడు ఈ యొక్క శ్రీరామచంద్రుడు. దశరథ మహారాజ వర్మణ పుత్రాయ, దశరథ మహారాజుని యొక్క కుమారుడు ఈ యొక్క శ్రీరామచంద్రుడు. సాక్షాత్ నారాయణ స్వరూపాయ వరాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వరాయ అనగా సాక్షాత్తు ఆ నారాయణుడి స్వరూపంలో శ్రీరామచంద్ర అనే నామధేయం కలిగి ఇక్కడ కూర్చుని ఉన్నాడని చెప్తున్నారనమాట. అలాగే చతుష్టాగర పర్యంతం గోబ్రాహ్మణీ శుభం భవతు ఆంగీరసాయాసే గౌతమత్రయారుషయ ప్రబ్రాహ్మిత గౌతమ సగోత్రోద్భవిష్య. ఆంగీరస ఆయాస్య గౌతమ అనేటువంటి ముగ్గురు ఋషులతో కూడినటువంటి గోత్రము అమ్మవారి గోత్రము. ఏం గోత్రమయ్యా అంటే గౌతమస గోత్రము. ఆమె స్వర్ణరోమ మహారాజ వర్మణ నప్త్రీం, స్వర్ణరోమ మహారాజుని యొక్క మునిమనవరాలు యొక్క సీతాదేవి. హ్రస్వరోమ మహారాజ వర్మణ పౌత్రీం, హ్రస్వరోమ మహారాజుని యొక్క మనువరాలు యొక్క సీతాదేవి. జనక మహా జనక మహారాజ వర్మణ పుత్రీం, జనక మహారాజుని యొక్క కుమార్తె ఈ యొక్క సీతాదేవి. సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిం సీతాదేవి నామ్నిం ఇమం కన్యాం అనగా మహాలక్ష్మీ స్వరూపిణంలో అనగా మహాలక్ష్మీ స్వరూపంలో కన్యేయి సీతాదేవి అనే పేరు కలిగి ఇక్కడ కూర్చుని ఉన్నది అని చెప్పి చెప్తున్నారన్నమాట. అందులో భాగంగా ఇప్పుడు మంగళసూత్ర పూజ అన్ని కూడా అయినాయి. హారతి అయిన తర్వాత మంగళసూత్రాన్వితం అనగా మంగళసూత్రం వేయడం జరుగుతుందన్నమాట. ఎవరు కూడా మాట్లాడుతూ శ్రద్ధగా ఆలకించండి.
తాంబూలం తాంబూలం దర్శయామి ధర్మోద్ధారాజమనం దర్శయామి.
ఓం హిరణ్యమహాత్రం మదో పూర్ణం ధనాది.
ఏకదా భూమిరుపహరతి ఏకదైవ యజమానమాయుష్యేకమవాస్మతి. మహాలక్ష్మీ మహాగౌరదేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆత్మజం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
గోవింద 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 గోవింద.
గోవింద.
మహాలక్ష్మీ మహాదేవతాభ్యో నమః. సర్వోపచార పూజార్థే అక్షతాం సమర్పయామి.
మనుషుల పెళ్లిళ్ళు అయితే మంగళసూత్రాన్ని పంపిస్తారనమాట, ఆశీర్వచనం కలగాలని చెప్పేసి. దేవతా కళ్యాణాలలో అయితే ఎవరి దగ్గర పంపించారు, చాలా మంది తెలియక పంపిస్తుంటారు అనమాట. దేవతా కళ్యాణాలలో ఇక్కడి నుంచి చూపిస్తారు. ఎందుకు అని అంటే తాళిబొట్టు చూసి మనం నమస్కారం చేసుకోవాలి తప్ప ఆశీర్వచనం మనకి ఇచ్చేదానికి యోగ్యత మనకు లేదనమాట. ఎందుకంటే వాళ్ళు దేవతలు కాబట్టి. కాబట్టి ఇక్కడి నుంచే చూపిస్తారు. అందరూ కూడా తగిలిన అక్కడే మనసులో నమస్కారం చేసుకోండి అంతే, చూపిస్తారు ఇక్కడి నుంచే. గట్టి మేళ.
సుముహూర్తోऽస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తోऽస్తు.
మనుషుల పెళ్లిళ్ళు అయితే మంత్రం ఒకలా వస్తుంది, దేవతా కళ్యాణంలో అయితే మంత్రం ఒకలా వస్తుంది అనమాట. మనుషుల పెళ్లిళ్ళు అయితే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున కంటే భద్రాణి సుభగే త్వం జీవ శరదాం శతం అనగా మనుషుల జీవితాల్లో అబ్బాయి తాళిబొట్టు కట్టేటప్పుడు చెప్తాడు అనమాట. అబ్బాయి తాళిబొట్టు కట్టే చెప్తాడు ఈ మంత్రం అనేది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అనగా నా యొక్క శ్రేయస్సు కొరకు, నా యొక్క వంశాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం అని చెప్పేసి తొమ్మిది సూత్రములతో ఏర్పాటు చేయనటువంటి ఈ యొక్క మంగళసూత్రాన్ని నీ మెడలో ధరింపజేస్తున్నాను అని చెప్పేసి అబ్బాయి చెప్తాడు. అదే దేవతా కళ్యాణాలలో అయితే మాంగళ్యం తంతునానేన లోక జీవన హేతునా అని చెప్పేసి వస్తుందన్నమాట. అనగా లోకం యొక్క శ్రేయస్సు కొరకు ఈ యొక్క కళ్యాణం జరిపిస్తున్నాము. ఆ కళ్యాణంలో భాగంగా స్వామివారు ఆ యొక్క శ్రీరామచంద్రుల వారి చేతుల దగ్గరించి మంగళసూత్రం వేయడం జరుగుతుందన్నమాట. అందులో ఇవన్నీ కూడా అర్థాలు మారిపోతుంటాయి కాబట్టి ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉండాలన్నమాట. మనం బ్రహ్మములకి పెడుతున్నారు చాలా మంది. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దని చెప్తున్నాను. వక్షస్థలాలు తగిలి ముద్దు పెట్టేది క్రిస్టియన్స్ అనగా యేసుక్రీస్తు వాళ్ళు అనమాట. మనం హిందూ సాంప్రదాయం కలిగిన వాళ్ళం కాబట్టి ఏం చేయాలంటే రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. ఒకవేళ రెండు చేతులు లేవు అనుకున్నప్పుడు కళ్ళు మూసుకొని నమస్కారం చేసుకోవాలి. అంతేగాని హృదయ భాగాలు తగిలి ముద్దులు పెట్టడం చేసినామంటే అది పనికిరాదు అనమాట. అది హిందూ సాంప్రదాయం కిందకు రాదు. కాబట్టి యేసుక్రీస్తు సాంప్రదాయం అదంతా కూడా. మన సాంప్రదాయం ఏమిటయ్యా అంటే రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. చేతులు లేనప్పుడు ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని నమస్కారం చేయాలన్నమాట. అంతేగాని ధ్యానం చేసుకోవాలి. కాబట్టి ఎవరు కూడా ముద్దులు పెట్టద్దండి. ఇంకోటి చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా మనకు చెప్పుకుంటూ ఉంటాం.
టెంకాయ కొట్టేటప్పుడు కుళ్ళిపోయిందంటే మంచిదని చెప్పేసి, పువ్వు వస్తే మంచిదని చెప్పేసి, కుళ్ళిపోతే ఏదో అరిష్టం జరుగుతుందని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారనమాట. ఎక్కడా కూడా లేదనమాట. తాళపత్ర గ్రంథాలనే బుక్ దొరుకుతాయి బయట, తెచ్చుకొని చదువుకోవచ్చు. టెంకాయ ఎందుకు కొడతామని తెలుసుకోవాలి ఫస్ట్ మనందరూ కూడా. టెంకాయ ఎందుకు కొడతామంటే టెంకాయ పైన ఉన్నటువంటి పెంకు మన అహంకారానికి సంబంధించింది, అందులో ఉండే కొబ్బరి మన మనసుకు సంబంధించింది, అందులో ఉండే నీరు నిజాయితీకి సంబంధించింది అనమాట. అనగా ఇక్కడ చెప్తున్నాం, నేను అనేటువంటి అహంకారాన్ని బద్దలగొట్టి స్వచ్ఛమైన మనస్సుతో నీతిగా నీకు అర్పిస్తున్నాను స్వామి, అనగా అర్చిస్తున్నాను, అనగా పూజ చేస్తున్నాను అని అర్థం అనమాట. నిన్ను అర్చిస్తున్నాను కావున దయవుంచి నా యందు అంతా కూడా మంచి ఫలితాన్ని ఇవ్వు స్వామి అని చెప్పడానికి టెంకాయ కొడతాం అనమాట మనం. కాబట్టి టెంకాయ కుళ్ళిపోతే మంచిది, పువ్వు వస్తే మంచిది, కుళ్ళిపోతే ఏదో చెడు జరుగుతుందని ఎక్కడా కూడా లేదనమాట. టెంకాయ కుళ్ళిపోయిందంటే ఇంకో టెంకాయ తీసుకుని కొట్టండి, దానికి అదే ప్రత్యామ్నాయం. ఇంకోటి ఏంటంటే చాలా మంది గుమ్మడికాయ కొట్టేటప్పుడు ఏం చేస్తామంటే ముందుగానే దానికి నీట్గా కాటా వేసి పసుపు కుంకుమ చిల్లర అన్నీ కూడా కూర్చి కొడుతూ ఉంటారు. అలా కొట్టామంటే పనికిరాదనమాట దిష్టికి. గుమ్మడికాయ పూర్ణంగా మనం తెచ్చుకుంటాం, అక్కడి నుంచి ఏదైనా గీత పడినా కూడా మనం తెచ్చుకోం. ఎందుకు అని అంటే దాన్ని అలాగే కొట్టాలి కాబట్టి. కాబట్టి ఎప్పుడైనా సరే గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టుకుని దిష్టి తీసి కొట్టిన తర్వాత మాత్రమే కుంకుమ చల్లి తర్వాత అచ్చలో కొట్టుకోవాలన్నమాట. ముందుగానే కాటా వేసి కుంకుమ కోరకూడదు, అదొకటి. ఇంకోటి ఏంటంటే బొట్టు పెట్టుకోమని చెప్తుంటాం.
కూర్చోరు.
బొట్టు పెట్టుకోమంటే చాలా మంది నామోషిగా ఫీల్ అవుతారనమాట. బొట్టు ఎందుకు పెట్టుకుంటామంటే పూర్వకాలం నుంచి మనకు అందరూ కూడా అలవాటు చేసి పెట్టారు మన పెద్దవాళ్ళు. ఎందుకు అని అంటే సూర్యుడి నుంచి వెలువడేటువంటి అతి నీలాలోహిత కిరణాల వలన మన మెదడులోకి చొచ్చుకుని పోతుందన్నమాట. అనగా భ్రూ మధ్య ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఒక సూక్ష్మ గ్రంథి అనేది ఉంటుందన్నమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ కిరణాలు నేరుగా ఆ సూక్ష్మ గ్రంథి గుండా మెదడులోకి చొచ్చుకొని పోయి ఒత్తిడికి గురి చేస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే వికారాలు, వాంతులు, విరేచనాలు సంభవిస్తాయి. అవి రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి మన పెద్దవాళ్ళందరూ కూడా కుంకుమ ధరించమని చెప్తారు. ఆ ఎర్రని కుంకుమ ధరించడం వల్ల ఏమవుతుందంటే ఆ నీలాలోహిత కిరణాలు మన మెదడులోకి వెళ్ళవన్నమాట, చొచ్చుకొని పోకుండా ఆపడతాయి. అందుకోసం అని చెప్పేసి కుంకుమ ధరించమని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఇంకోటి ఏమిటంటే గుళ్ళోకి వెళ్ళిన తర్వాత గంట ఉంది కదా అని చెప్పేసి విపరీతంగా వాయించి పడేస్తుంటారు అనమాట అందరూ కూడా. అన్నిసార్లు కొట్టాల్సిన అవసరం లేదు, ఒకసారి కొడితే సరిపోతుంది. పలానా భక్తుడును పుల్లైనో ఎల్లమ్మనో ఎవరో స్వామి నేను వచ్చినా స్వామి అని చెప్పడానికి మాత్రమే ఒకసారి కొడితే సరిపోతుంది అనమాట. ఇంకోటి మన వాళ్ళు చేసే పని ఇంకోటి ఏంటంటే టెంకాయ కొట్టంగానే అక్కడిని నీళ్లు పట్టుకొని తాగుతూ ఉంటారు చాలా మంది. టెంకాయ ఎప్పుడైనా సరే టెంకాయ కొట్టిన తర్వాత నీళ్లు ఏదైనా గ్లాసులో పట్టుకొని పూజ అయిపోయిన తర్వాత కారణం పెట్టిన దాంతో సమానం, అది నైవేద్యానికి పనికిరాదు.
ఏం మా ఇంటికి పోదాం ఇంటికా? పోదాంపా.
కాబట్టి నైవేద్యం పెట్టాలంటే టెంకాయ చిప్పలు మాత్రమే నైవేద్యం పెట్టాలి, బొట్లు పెట్టకూడదు. ఇంకోటి ఏమిటంటే టెంకాయ కొట్టిన తర్వాత మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చివర గొప్పు ఈ చివర గొప్పు పెడతారనమాట. అట్లా పెట్టకూడదు ఎప్పుడూ కూడా. రెండు పక్క పక్కనే దగ్గరగా ఉండాలన్నమాట. రెండు చిప్పులు దేవుడి వైపుకే మలుకొని ఉండాలి. మనం మనకు పెట్టుకుంటాం కాబట్టి ఎప్పుడైనా సరే దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఇళ్లలో అయినా సరే దేవుడి వైపుకి రెండు చిప్పులు ఉండాలి, పక్క పక్కనే ఉండాలి. రెండు చిప్పులు కూడా దగ్గరగా ఉండాలన్నమాట, దూరంగా ఉండకూడదు. దాని తర్వాత వచ్చేసి షడగోపురం పెట్టేటప్పుడు చాలా మంది కూడా ఆలోచించుకుంటూ ఏదో మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. షడగోపురం పెట్టేటప్పుడు మాట్లాడుకోకూడదు అనమాట. ఎందుకనంటే ఆశీర్వచనం చేసేటప్పుడు చెప్తూ ఉంటారు బ్రాహ్మణులందరూ కూడా మనోభంచా ప్రసిద్ధిరస్తు అని చెప్పేసి. అనగా మనసులో ఏ కోరికైతే ఉంటుందో అది నెరవేరాలి అని చెప్పి దాని అర్థం అనమాట. కాబట్టి మీరు మనసులో ఏదో ఆలోచించుకుంటూ ఉంటే మీ కోరికలు అనేవి నెరవేరవు అనమాట. మనం వచ్చిన ఏ పని కోసం అయితే వస్తామో ఆ పని వృధా ప్రయాస అయిపోతుంది, కోరిక నెరవేరకుండా ఆగిపోతుంది అనమాట. అదే విషయం. దాని తర్వాత మన వాళ్ళు ఇంకో పడ్డ పని చేసేది ఏంటి అంటే, తీర్థం తీసుకున్న తర్వాత ఏం చేస్తామంటే వెంటనే తలకు తుడుచుకుంటూ ఉంటాం. తలకు తుడుచుకోకూడదు అనమాట. తీర్థం కూడా ఎంత తీసుకోవాలి అంటే మిరపగింజ మురిగేంత పరిమాణంలో మాత్రమే తీసుకోవాలా. ఎందుకు స్వామి అంటే తీర్థంలో యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, వట్టి వేర్లు మొదలంటే తీర్థం అవన్నీ కూడా కలిపి వేస్తుంటారనమాట. దండిగా వేసినప్పుడు అని చురుకుంటూ తాగేస్తాం. అలా తాగినప్పుడు ఏమవుతుందంటే శ్వాసనాళాలలో అడ్డుపడి వెంటనే మరణం సంభవిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఒక డ్రాప్ మాత్రం వేస్తారనమాట మిరపగింజ మురిగేంత పరిమాణంలో. అలా వేసినప్పుడు మనం నాలుగు అలా అనుకుంటాం కాబట్టి అక్కడ సరిపోతుంది. అందుకోసం చెప్పేసి తీర్థం ముర మిరపగింజ మురిగేంత పరిమాణంలో మాత్రం తీసుకోవాలి. దాని తర్వాత తలక తుడుచుకోకూడదని చెప్పాను కదా. ఎందుకు తుడుచుకోకూడదయ్యా అంటే చాలా మంది చెప్తూ ఉంటారు, మా ఇంట్లో ఎప్పుడు స్వామి బాగలేకుండానే వస్తా ఉంది, ఎవరికొకరు ఒకరికి పోతే ఒకరు బాగాలేకుండా ఉంటాను స్వామి అని చెప్తుంటారు. ఎందుకంటే ఇదే కారణం. మనం ఏం చేస్తామంటే తీర్థం తీసుకున్న తర్వాత తలకు తుడుచుకుంటాం. తలలో ఉండే బ్యాక్టీరియా అంతా కూడా చేతికి అంటుకుంటుంది. చేతికి అంటుకున్న తర్వాత మళ్ళీ మనం గమనుంటామా, గుడ్డలకు తుడుచుకోవడమో లేకంటే మన బాడీకి ఏదో దానికి చేతికో ముఖానికి ఏదో ఒకటి రుద్దుకుంటాం. అలా రుద్దుకున్నప్పుడు ఏమవుతుంది, ఒకసారి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అని అంటే అగ్ని సాక్షిగా ప్రమాణం చేయడం అనమాట. అనగా ఈ అగ్ని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను స్వామి, నేను ఎవరికీ కూడా హాని చేయను, కావున నాకు కూడా నా శత్రువుల నుంచి రక్షించండి అని చెప్పుకుంటూ కర్పూర హారతి సాక్షిగా ప్రమాణం చేస్తాం అనమాట అక్కడ. అంతేగాని మూడు సార్లు అద్దుకోవాలి, ఐదు సార్లు అద్దుకోవాలి ఎక్కడా కూడా లేదనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకుని ఉండాలి. ఎందుకనంటే మన పిల్లలకు మనం చెప్తేనే వాళ్ళు ఆచరిస్తారు, మనం చెప్పకుండా అంటే వాళ్ళు కూడా ఆచరించలేరు అనమాట. ఇంకా టైం అవుతుంది కాబట్టి ఈ పూజని కూడా నిర్వహిస్తామంటే.
స్వామివారికి చదింపులు సమర్పించదలిచిన వారు ఇక్కడికి వచ్చి చదింపులు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. నాగినేని సుబ్రహ్మణ్యం గారు ఐదు వందల పదహారు రూపాయలు, సిద్ధవటం నారాయణ గారు ఐదు వందల రూపాయలు, కదిరే నరసయ్య ఐదు వందల రూపాయలు, వద్దిరాజు వెంకటరామరాజు గారు రిటైర్డ్ టీచర్ ఐదు వందలు, కదిరే చంద్రయ్య ఐదు వందల రూపాయలు, పులపత్తూరు సుదర్శనం ఐదు వందల రూపాయలు, నాగినేని వెంకట సుబ్బయ్య లేవగారిపల్లి వెయ్యిన్ని పది రూపాయలు, సిద్ధవటం వెంకటేశ్వర్లు గారు ఐదు వందల రూపాయలు స్వామివారికి చదివింపులుగా సమర్పించారు.
తదింపులు సమర్పించేవారు కళ్యాణం స్టేజ్ బ్యాక్ సైడ్ చెట్టు కిందకి రావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ సుధాకర్ గారు వెయ్యి నూట పదహారు రూపాయలు. కొండేటి వరలక్ష్మి గారు ఐదు వందల రూపాయలు.
సీతా ప్రచోదయాత్. నమో శ్రీభ్యో నమః.